Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలో 47వ భాగం. పోయి మెక్కుదాంరా. నువ్వు అన్న మాటలకి, విశాల్ గారు అన్న మాటలకి నాకు బీపీ రైజ్ అయింది. ఇప్పుడు ఆ బీపీ తగ్గాలంటే ఫుల్గా తినేయాలి, లేదంటే ఇదంతా నీ మీదే కక్కేస్తాను, తర్వాత నీ ఇష్టం అని బెదిరించగానే, బాబోయ్ వద్దు పద వెళ్దాం అంటూ క్యాబిన్ దగ్గర నిలబడి ఉన్న మనోజ్ వైపు చూసి తన దగ్గర ఉన్న క్యారేజ్ మనోజ్ చేతిలో పెట్టి, ఇది నన్ను కొడుతున్నా చూస్తూ ఊరుకున్నావు కదా, వచ్చాక చెప్తాను నీ సంగతి అని పళ్ళు నూరుతూ చెప్పి వెళ్ళిపోతే మనోజ్ నవ్వుకుంటూ, క్రేజీ గర్ల్స్, ఇంత పిచ్చి వాళ్ళు ఎలా ఫ్రెండ్స్ అయ్యారో ఏమో అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. లంచ్ టైంలో కూడా మనస్వి రుసరుసలాడుతూ ఉంటే మాయ విసుగ్గా, ఎందుకే అంత బుస్సులు కుడుతున్నావు? అయినా విశాల్ అన్నయ్య ఏమంటే నీకెందుకు? అన్నయ్య మీద నీకేమైనా ఫీలింగ్స్ ఉన్నాయా ఏంటి? బోడి అన్నయ్య ఏదైనా అంటే నువ్వు మనసుకు తీసుకొని బాధపడటానికి, తిని ముందు లేట్ అవుతుంది అని కసిరేసరికి మనస్వి ఆలోచిస్తూనే, నిజంగానే మాయ చెప్పినట్టు నేను విశాల్ గారి గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నానా? ఆయన నన్ను కాదు అన్నట్టు మాట్లాడుతుంటే నాకెందుకు ఈ బాధ? నిజంగానే విశాల్ గారి మీద నాకు ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయా అని ఆలోచించుకుంటూనే తినేసి ఆ ఆలోచనతోనే వర్క్ చేసింది విత్ మిస్టేక్స్. ఆ మిస్టేక్స్ విశాల్ కళ్ళ పడటం ఆలస్యం, శివతాండవం చేసి మనస్విని ఏడిపించి పంపించాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు మనస్వి విశాల్ వైపు చూడకుండా కనీసం మాట వరుసకు కూడా మాట్లాడకుండా ఉండటంతో విశాల్ తనకెందుకన్నట్టు సైలెంట్గా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని పికప్ చేసుకుని పిల్లలు మనస్వితో విశాల్తో మాట్లాడుతూ ఉన్నా విశాల్ నార్మల్గా మాట్లాడినా మనస్వి నార్మల్గా మాట్లాడలేక డల్గా పిల్లలు అడిగే వాటికి సమాధానం చెప్తూ ఉండిపోయింది. ఇంటికి వెళ్ళాక కూడా మనస్వి మొహం ముడిచే పనులంతా చేసుకోవటం, పిల్లలకి తినిపించటం, వాళ్ళని నిద్రపుచ్చటం మొత్తం అయిపోయాక విశాల్ మనస్వి మొహం అలా చూడలేక, ఇప్పుడు ఏమైందని ఆ ముచ్చు మొహం పెట్టుకుని నా ఇంట్లో ఇలా తిరుగుతున్నావు? ఆడపిల్లవి ఇంట్లో ఇలా ఉండకూడదని చెప్పాలా ఏంటి ఒకరు నీకు అని అరిచాడు. మీరు ఇలాంటివి కూడా నమ్ముతారా, పట్టించుకుంటారా అని వెటకారంగా మనస్వి అనగానే విశాల్ కోపంగా మనస్వి చేతిని పట్టుకుని తన మీదకి గుంజుకుని, చూడు మనస్వి, నువ్వు లిమిట్స్లో ఉంటే నేను నీ విషయంలో అస్సలు కలగజేసుకోను.
కానీ నువ్వు అలా లేవు. అందుకే సీరియస్ అయ్యాను. పైగా నువ్వు చేసిన వర్క్లో ఒకటే తప్పులు. తప్పులు ఉన్నప్పుడు టీం లీడర్గా వాటిని రెక్టిఫై చేస్తూ ఇంకొకసారి చేయకుండా ఉండటానికి మందలించటం తప్పన్నట్టు ఇలా మొహం ముడిచి ఇంట్లో తిరగటం ఏంటి? నువ్వు ఇలా ఉంటే పిల్లలు ఎలా ఫీల్ అవుతారని కూడా ఆలోచించవా? ముఖ్యంగా నువ్వు ఇలా ఉన్నావని నేను బాధపడటం లేదు, ఆ విషయం గుర్తుంచుకో. ఓన్లీ పిల్లల కోసం మాత్రమే అడుగుతున్నాను. వాళ్ళు నీ మొహం చూసి నువ్వేదో నా వల్ల బాధపడినట్టు ఉంటే వాళ్ళకి నా మీద నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది. అది నాకు ససేమీరా ఇష్టం లేదు అని యాటిట్యూడ్ ప్లస్ కోపం కలగలిపి అన్నాడు. విశాల్ మాటలకి మనస్వి ఉక్రోషంగా, నన్ను ముట్టుకోవద్దని చెప్పి మీరెందుకు నన్ను ముట్టుకొని మీ సొంత ప్రాపర్టీ అన్నట్టు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నారు అని తన నడుము మీద ఉన్న విశాల్ చేతిని చూపిస్తూ చెప్పగానే విశాల్ కంగారుగా మనస్విని వదిలి, అదేదో యాక్సిడెంట్గా జరిగింది, నువ్వు ఇంటెన్షన్గా అనుకోని అవసరం లేదు అని సీరియస్గా మొహం పెట్టి అన్నాడు. చూడండి విశాల్ గారు, మనం 6 నెలలు సావాసం చేయాల్సిన వాళ్ళం. నాకు తెలుసు మీ విషయంలో నేను చొరవ తీసుకుంటున్నాను అని, అది నా తప్పే. కానీ ఒకరు బాధలో ఉంటే చూడలేను. నేను ఉదయం కూడా మీరు కోపంగా ఉన్నారే కానీ మీ కళ్ళు ఎందుకో బాధగా ఉన్నాయి, అది నాకెందుకో అర్థం కాలేదు. అడుగుదామనుకున్నాను, కానీ మీరు రూడ్గా మాట్లాడేసరికి కోపంతో వెళ్ళిపోయాను. కానీ మీరెందుకు ఇలా ఉన్నారని ఆలోచిస్తూ వర్క్ చేసేసరికి మిస్టేక్స్ వచ్చాయి. దానికి ఆఫీస్ మొత్తం వినిపించేలా నాకు వర్క్ రాదు, నేను జాబ్కి సూటబుల్ కాను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నా ఎక్స్పీరియన్స్ని, నా చదువుని కించపరిచారు. మరి నేను బాధపడకుండా ఉంటానా ఏంటి చెప్పండి? సేమ్ ఇలాగే మీకు జరిగితే మీరేం చేస్తారు అని చేతులు కట్టుకొని అడిగింది. నేనెందుకు బాధపడతాను? అయినా నువ్వు నా గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి? మనకి ఎంత మంచి మనసున్నా సరే కొంచెమైనా స్వార్థం ఉండాలి, గుర్తుంచుకో మనస్వి. అతి మంచితనం ప్రమాదకరం. ఆ మంచితనంతో నువ్వెన్నో ప్రమాదాల్లో పడతావు. నీతో పాటు యశ్వంత్ని కూడా ప్రమాదంలో పడేస్తావు. అందుకే చెప్తున్నాను అని టాపిక్ డైవర్ట్ చేయటానికి ట్రై చేస్తుంటే మనస్వి సూటిగా విశాల్ కళ్ళల్లోకి చూస్తూ, నేను మూడీగా ఉంటే మీకెందుకు? అసలు మీరెందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నారు? పిల్లల గురించని అనకండి. నాకు చెప్పకండి. నాకది మీ కళ్ళల్లో కనిపించటం లేదు అని అడిగింది. విశాల్ ఫస్ట్ టైం తడబడుతూ దిక్కులు చూస్తూ, లేదు, నేను దానికే ఫీల్ అయ్యాను. నువ్వు ఏదేదో ఊహించుకుంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. నేను చెప్పాల్సింది చెప్పాను. ఇక నువ్వు ఎలా ఉంటావు అనేది నీ ఇష్టం. కానీ పిల్లల ముందు మాత్రం పర్ఫెక్ట్ మదర్లా ఉండాలి. దానికోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆ విషయం గుర్తుంచుకో. మిగిలింది నన్ ఆఫ్ my matter అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు. మనస్వి విశాల్ వెళ్ళిన వైపే చూస్తూ, మీరు మీ నోరు ఒకటి చెప్తుంటే మీ కళ్ళు మరొకటి చెప్తున్నాయి. ఏది నిజమని నమ్మాలో తెలియట్లేదు. కానీ నాకు తెలిసి నాలాగే మీరు కూడా నా గురించి ఫీల్ అవుతున్నారు అనిపిస్తుంది అని భుజాలు ఎగరేసి ఆ ఫీలింగ్స్ని అక్కడే తొక్కి పెట్టేయాలని అనుకుని పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది. అలానే రోజులు వెళ్ళిపోతున్నాయి. విశాల్ ఆ రోజు నుంచి మనస్విని ఎక్కువగా పట్టించుకోవటం మానేశాడు. ఆఫీస్లో వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతాడు. మనస్వి ఇచ్చిన క్యారేజ్ కూడా తీసుకోవటం మానేసి క్యాంటీన్ నుంచి ఫుడ్ తెప్పించుకొని తినటం స్టార్ట్ చేశాడు. అది చూసిన మనస్వి ఉక్రోషంగా ఎందుకు అని అడిగితే, ఇప్పుడు ఇలా అలవాటు పడితే 6 నెలల తర్వాత నేను యశస్వి ఇబ్బంది పడాలి. యశస్వి అంటే ఏదో ఒకటి చెప్పి మభ్యపెట్టచ్చు. బట్ నా వరకు అలా కాదు. నేను ఎడిక్ట్ అయితే తర్వాత మార్చుకోవటం కష్టం. అందుకే ఇప్పటి నుంచే ఈ అలవాటు చేసుకుంటున్నాను అని చెప్పి తన పాటికి తను ఉంటున్నాడు. అలా మరో 4 రోజుల తర్వాత సడన్గా ఒక 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండే ఆమె తన భర్త 55 సంవత్సరాల వ్యక్తితో కలిసి విశాల్ ఫ్లాట్లో అడుగుపెట్టింది ఒక సాయంత్రం నాడు. అప్పటికే పిల్లలు విశాల్ మనస్వి డల్గా ఉంటుందని మాయా విశాల్ మనసు మార్చాలి అనుకున్న మనోజ్ అందరూ ఫ్లాట్లోనే ఉండిపోయారు. మధ్య వయసు ఆవిడ లోపలికి రావటమే యశస్వి యశస్వి అని గట్టిగా అరుస్తూ ఉంటే విశాల్ బయటికి వచ్చి ఎదురుగా ఉన్న ఇద్దరినీ చూసి 2 క్షణాలు షాక్ అయినా వెంటనే తేరుకొని, మీరేంటి ఇక్కడ అని బ్లాంక్ ఫేస్తో అడిగితే, నోరు ముయ్యరా, ఇన్ని రోజులు నా మనవరాలికి నన్ను దూరంగా పెట్టావు, ఈరోజు వస్తే ఎందుకు వచ్చావు అని అడుగుతున్నావా? ముందు నా మనవరాలు ఎక్కడ ఉందో చెప్పు. యశస్వి యశస్వి అని గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే ఫ్రెష్ అయిన యశస్వి యశ్వంత్ ఇద్దరూ బయటికి వచ్చి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి యశస్వి నానమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. యశ్వంత్ మాత్రం అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు. మనం మళ్ళీ ఒక వారం రోజులు ముందుకు వెళ్దాం. రోజీకి రాహుల్ చేసే పనులకి మైకం కమ్మినట్టు అనిపించి తనకి లొంగిపోయి ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేశారు. కానీ రాహుల్ మత్తులో ఉండటం వలన బాగా హార్డ్గా బిహేవ్ చేశాడు. బాగా ఎంజాయ్ చేసిన రాహుల్ రోజీ ఇద్దరూ తర్వాత రోజు ఉదయానికి లేచి ఒళ్ళు నొప్పులతో ఫ్రెష్గా స్నానం చేసి వచ్చాక రాహుల్ కోపంగా రోజీతో, ఇప్పుడేమంటావు, నువ్వు జాబ్ చేయను అంటావా అని అడిగాడు. ఆబ్వియస్లీ అని టవల్లో ఉన్న రోజీ లాంగ్ ఫ్రాక్ తీసుకుని రాహుల్ ముందే వేసుకుంటూ చెప్పి, నేను నీతో కలిసి వచ్చింది దర్జాగా బ్రతకటానికి కానీ ఆ తరుణ్ దగ్గర ఉన్నప్పుడు చేసినట్టు పనిచేసి చావటానికి కాదు. నేను పని చేస్తూ ఉంటే నువ్వు మరొక దాన్ని తగులుకొని వెళ్ళిపోవని గ్యారంటీ ఏంటి? మళ్ళీ మళ్ళీ నువ్వు నన్ను మోసం చేయవని గ్యారంటీ లేదు కదా. అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. అనుక్షణం నిన్ను నేను కనిపెడుతూనే ఉంటాను. నీ ఫోన్ కూడా ఆల్రెడీ ట్రాప్లో ఉంది. యాక్చువల్గా ఈ ఇన్ఫర్మేషన్ చెప్పనవసరం లేదు, కానీ నీ మీద నాకు కొంచెం కూడా నమ్మకం లేదు కాబట్టి చెప్తున్నాను, లేకపోతే చెప్పేదానిని కాదు అని యాటిట్యూడ్గా చెప్పి, కాఫీ కావాలి తీసుకురా అని ఆర్డర్ వేసింది. రాహుల్కి రోజీని కొట్టాలి తిట్టాలి అనిపిస్తున్నా అలా చేస్తే రోజీ ఇంకా మొండి పట్టుదల పడుతుందేమోనని, అది కాదు రోజీ, మనం ఇద్దరం హ్యాపీగా ఉండాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి కదా. ముఖ్యంగా యశ్వంత్ మన దగ్గరికి రావాలంటే చాలా ఖర్చు పెట్టాలి. అది నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంత మనీ మన దగ్గర ఎలా వస్తుంది చెప్పు? ఏదైనా పని చేసుకుంటేనే కదా. నీకు నా మీద అంత అనుమానంగా ఉంటే నాతో పాటు నేను వర్క్ చేసే ఆఫీస్లోనే నువ్వు కూడా చెయ్యి. ప్లీజ్ రోజీ, ఇద్దరం కలిసి వర్క్ షేర్ చేసుకుందాం. అప్పుడే ఇద్దరం కలిసి హ్యాపీగా బ్రతకగలం. యశ్వంత్ని కూడా మన దగ్గరికి తీసుకొచ్చుకోగలం. లేదంటే యశ్వంత్ మీద, యశ్వంత్ వెనుకున్న ఆస్తి మీద ఆశలు వదులుకోవటమే, తర్వాత నీ ఇష్టం అని చాలా వరకు తగ్గి అన్నాడు.
Thank you for listening and please like, share, comment and subscribe.